Are Venkateswarlu గారు, ఎట్టుందండి మీకు ఈ వెరైటీ? ఇది PS-SHINE-1 variety అండి.
ఒక్కటే కదా.
ఇది మనకు సొబ్బాయిగూడెం విలేజ్లో. వెంకటేశ్వర్లు గారు మీ పేరు.
వెంకటేశ్వర.
ఈ వెరైటీ చూసినట్టయితే ఒక రేంజ్లో ఉంది, బాగుంటుంది వెరైటీ. గుత్తులు గుత్తులు కాసింది. ఇవాళ డేట్లో చుట్టుపక్కల వర్షాలకి అంతా కూడా డ్యామేజ్ అవుతున్నా కూడా ఈ కాపు అనేది చాలా చిక్కటి కాపు. PS-SHINE-1 అండి. ఇది Prajwal Seeds కంపెనీ వారి వెరైటీ. తోట చూసినట్టయితే చాలా బాగుంది. ఇది Prajwal Seeds కంపెనీ వారి SHINE-1. ఏ చెట్టు చూసినా కూడా ఇలా గుత్తులు గుత్తులు కాసింది. కింద నుంచి చూసినట్టయితే ఒకటే మొక్క, కింద కాయ కూడా పండింది. పండు రకంలో కూడా ఎక్కడ తాలు అనేది లేదు. కాయ సైజు కూడా పై వరకు కూడా ఒకటే సైజు యూనిఫామ్గా ఉంది. తోట చూసినట్టయితే ఎక్కడా కూడా ఎటువంటి తెగుళ్ళు లేవు. డీలర్ గారు ఫీల్డ్ చూడటానికి వచ్చి రావడం జరిగింది. ముక్కంటి గారు. సార్, ముక్కంటి గారు ఎలా ఉంది సార్ ఈ తోట?
తోట చాలా ఎక్సలెంట్గా ఉందండి.
చిక్కటి కాపు. రైతు అయితే మీ మీద నమ్మకంతో వేయటం జరిగింది.
అవును.
బాగా కాసింది సార్. ఇది చూసిన ఏ చెట్టు చూసినా కూడా ఇది డౌట్ లేదండి.
చూడు, గుత్తులు గుత్తి దగ్గర ఒకే చోట.
గుత్తులు గుత్తులు.
2 ఎకరాలు కానీ లేకపోతే ఇంకా బాగుండేది.